తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేశ్ చంద్ర దేవ్ ఆధ్వర్యంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు గురువారం కురుపాంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ నాయకులతో కలిసి లోకేష్ పుట్టినరోజు కేక్ కట్ చేశారు. అనంతరం కురుపాం నియోజకవర్గంలోని గుమ్మలక్ష్మీపురం ఏపీ మోడల్ స్కూల్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గిరిజన సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలో పదవ తరగతి, ఇంటర్మీడియట్ విద్యార్థుల పరీక్షలకు ఉపయోగపడే మెటీరియల్ కిట్లను వీరేశ్ చంద్రదేవ్ పంపిణీ చేశారు. మంత్రి నారా లోకేష్ మంచి విజనరీ గల గొప్ప యువనేత అని, భవిష్యత్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో లోకేష్ కీలకమైన పాత్ర పోషించనున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మళ్లీ డిజిటల్ ల్యాబ్లను ఏర్పాటు చేయుటకు శ్రీకారం చుట్టిన గొప్ప దార్శనికత గల నాయకులు అన్నారు. మండల కన్వీనర్ కెవి కొండయ్య, మాజీ ఎంసీ చైర్మన్ కోలా రంజిత్, మాజీ ఎంపీపీ రమణమూర్తి, జనసేన నాయకులు వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు ముగ్గురు ఉంటే బాగుంటుంది. అలాగే ఓకే.
మీరు అందరు చేతికి ఇచ్చండి బాబు.
ముందుగా ముఖ్యంగా నా నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఈ నూతన సంవత్సరం మీ అందరికీ చాలా ముఖ్యమైన సంవత్సరం. ఎందుకంటే ఇది మీ ఫస్ట్ స్టెప్పింగ్ స్టోన్. ఇవాళ మీరందరూ కూడా ఎన్నో సంవత్సరాలు మీ తల్లిదండ్రులందరూ కూడా మీకు ఎంతో కష్టపడి చదివించి, మరియు ఇక్కడ ఉండే టీచర్స్ అందరూ కూడా ఎంతో శ్రమ తీసుకొని మిమ్మల్ని అందరినీ చదివిస్తున్నారా, చదివించట్లేదా? మీరందరూ కూడా కష్టపడుతున్నారా? ఇది ఈ సంవత్సరం మీ అందరికీ కూడా చాలా ముఖ్యమైన సంవత్సరం. ఎందుకంటే పదో క్లాస్ ఎగ్జామ్స్ మీరు అందరూ కూడా ఇంకొక రెండు నెలల్లో ఇవ్వబోతున్నారు. దానికి తగ్గట్టుగా మీరు అందరూ ప్రిపేర్ అవ్వారా? అవ్వాలి. ఎందుకంటే ఈ టెన్త్ క్లాస్ బేస్ చేసుకొని మరియు పన్నెండో క్లాస్ తరగతి ఎగ్జామ్స్ మీ జీవితంలోని ఒక బెంచ్ మార్క్ అనేది మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక విద్యార్థి కింద మీరందరూ కూడా ఈ బెంచ్ మార్క్ని బాగా పర్ఫామ్ చేస్తే ఒకటి మీ టీచర్స్ అందరూ కూడా చాలా సంతోషిస్తారు, మీ పేరెంట్స్ కూడా అందరూ కూడా చాలా సంతోషిస్తారు. మరియు దీంట్లోని మీలోని ఎవరూ కూడా ఎటువంటి సబ్జెక్ట్ని కూడా నెగ్లెక్ట్ చేయకుండా, ఎక్కడైనా వీక్నెస్ ఉంటే టీచర్స్ అనేది దేవుళ్ళాటోళ్ళు. ఎందుకంటే మీకు అన్నీ కూడా విద్య నేర్పితేనే మీరు బయటికి వెళ్ళి మీరు మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటూ మరియు దానివల్ల మంచి డబ్బులు కూడా సంపాదించి మీ కుటుంబ సభ్యులందరినీ కూడా చూసుకోవడానికి ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వడానికి కూడా అవుతుంది. రేపు ఇండియన్ దేశంకి ఇంపార్టెంట్ ఏంటంటే ఇండియాలోని యువత అనేది బాగా ఎక్కువ ఉంది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా రేపు కాస్త ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత మీరే ఈ దేశంకి ఫ్యూచర్. ఆ ఫ్యూచర్ అనేది మీరందరూ కూడా ఎంతో కష్టపడి బయట విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు కూడా మీ అందరికీ తగ్గుతాయి. ఇవన్నీ ఏమైనా జరగాలనుకుంటే ముందు మీరు పదో క్లాస్ మరియు పన్నెండో క్లాస్ ఎగ్జామ్లు మీరందరూ కూడా బాగా రాయాలి. ఈ మీ స్కూల్లోని మీరందరూ కూడా అందరూ కూడా ఎయిటీ పర్సెంట్ పైన మార్క్స్ మీరు సెక్యూర్ చేసుకుంటే ఇక్కడ మీ ప్రిన్సిపల్ మేడం మరియు మీ టీచర్లు అందరూ కూడా చాలా సంతోషిస్తారు. మరియు ఈ రాష్ట్రం గురించి మరియు ఉండే పొలిటికల్ సినారియో మరియు ప్రభుత్వం గురించి కూడా మీ అందరికీ ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఇప్పుడు ఉండే విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారు పుట్టినరోజు పుట్టినరోజు అనేది ఇవాళ ఒకరోజు, కానీ ఆయన ప్రతిరోజు కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ. ఆయన అప్పట్లోని చేసిన కార్యక్రమాల వల్ల ఎన్నో కంపెనీలు హైదరాబాద్ మరియు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. దానివల్ల మీలాంటి విద్యు విద్యార్థులందరూ కూడా చాలామంది బయట దేశాలకు వెళ్ళి మంచి మంచి ఉద్యోగాలు సంపాదించారు. ఇవాళ ఆయన ప్రతి దగ్గర కూడా రెండు వేల నలభై ఏడు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన ఒక విజన్ ఒక విజన్ డాక్యుమెంట్ మాట్లాడాడు. దాంట్లోని ఎన్నో కార్యక్రమాలు ఆయన మీరు బాగా చదువుకుంటే మంచి మంచి అవకాశాల ద్వారా ఆయన ఖచ్చితంగా మీ అందరికీ మంచి ఫ్యూచర్ అనేది చూస్తున్నారు. మరియు అలాగే విద్యాశాఖ మంత్రి గారు కూడా ఇక్కడ పీజీ కేజీ టు పీజీ వరకు కూడా ఒక కొత్త ఫ్రేమ్వర్క్, ఒక కొత్త ప్రతి దాంట్లో కూడా అందరికీ మేల్ ఆర్ ఫీమేల్, ఆడమ్మాయి కానీ మగ అబ్బాయి కానీ అందరికీ కూడా యాభై యాభై శాతం ప్రతి దాంట్లో గ్రోత్ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరికీ ఒక మాట చెప్తాను. ఇప్పుడు కిచెన్ ఉందండి, కుకింగ్, అది కేవలం ఆడోళ్ళకే అవ్వాలి అని మనకు ఆల్రెడీ ఒక ఫ్రేమ్ వర్క్లో చెప్పేశారు. అంటే ఇప్పుడు కిచెన్కి సంబంధించిన కుకింగ్ కానీ ఓన్లీ లేడీసే చెయ్యాలని. కానీ మీరు ఎటువంటి రెస్టారెంట్లకి వెళ్ళినా ఎక్కువ మగోళ్ళు అక్కడ కుక్స్ కింద పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మార్కెట్ అనేది పీజీ టు కేజీ కరిక్యులంలోని మార్కెట్.